Hi guys, welcome back to our channel. First ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ అయితే ఇవ్వండి వీడియోకి. సో మార్నింగ్ ఈరోజు సోమవారం. నిన్న చాలామంది లైవ్ వీడియోకి వచ్చారు, చాలా thanks అండి మీ అందరికీ కూడా. సో ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి నన్ను. ఈరోజైతే సోమవారం ఆఫీస్కి తొమ్మిది గంటలకు వెళ్ళాను. ఇంటి దగ్గర పనులన్నీ చేసుకుని మంచిగా బాబుని రెడీ చేసి అన్నీ చేసి వెళ్ళాను. బాబుకి ఈ మధ్యన జుట్టు పెరిగిపోయింది, అంటే ఆడికి గుండు ఫస్ట్ టైం చేయించేసాము. ఇప్పుడు వన్ ఇయర్ దాటిన తర్వాత చేయించలేదు. ఇప్పుడు తిరుపతి వెళ్తాము చేయించడానికి. సో అయితే చిరాకుగా ఉంటుంది, కలకత్తాలో చాలా గర్మీ ఉంది, చాలా వేడిగా ఉంది టెంపరేచర్ అయితే, ఎందుకో తెలియదు వేసవికాలంలో ఉంది, అంతకన్నా దారుణంగా ఉంది. ఇంకా వాడికి రెండు పిలకలు వేసాను. వేసేసరికి వెళ్ళి వచ్చేసరికి ఆఫీస్ నుంచి వచ్చేసరికి మరి పిలకలు పిలకలా లేవు, మొత్తం జుట్టు అని తిప్పుకున్నాడు. ఇంకా నేను వచ్చేసరికి వాళ్ళ నాన్న ఫుడ్ పెడుతున్నాడు. ఇంకా వాంతి కూడా చేస్తాడట ఈరోజు. చేసిస్తే ఆ బట్టలన్నీ మార్చేసి మళ్ళీ ఆడికి ఫ్రెష్ మళ్ళీ ఆడికి జడలు అవన్నీ వేసాను. వేసిన తర్వాత నేను కొంచెం తినేసి ఆ నాన్న తినేసాడు. ఆ నాన్న పడుకుంటున్నాడు. కనీసం వచ్చి కొంచెం పడుకుందామన్నా కూడా అవ్వదు, ఎందుకంటే సర్లే ఆఫీస్ ఒంటి గంటకు వస్తాము మళ్ళీ మూడుకి వెళ్ళిపోవాలి, ఈ మధ్యన పిల్లలతోనే స్పెండ్ చేయాలి కదా అని చెప్పేసి ఇంకా అలా ఉంటాము. నెక్స్ట్ ఆఫీస్లో ఏసీ ఉంది కానీ ఎందుకుందో నాకు అర్థం కాదు. అంటే అన్ని బ్రాంచెస్ చల్లగా ఉంటాయి తప్ప మా బ్రాంచ్ ఎప్పుడు వేడే, ఎప్పుడు ఎవరో ఒకరు వస్తూనే ఉంటారు, తలుపు తీసేస్తూనే ఉంటారు. ఇంకా ఎప్పుడు వేడి ఎక్కువ ఉంటుంది. నేనైతే ఇప్పుడు ఎంత వేడున్నా బండి తీసుకెళ్ళట్లేదు. ఇదే మన బండి స్కూటీ, ఇక్కడ బీహార్లో తీసుకున్నాను అప్పుడు. సో ఇప్పుడైతే సైకిల్ మీదే వెళ్తున్నాను. చాలా వేడి ఉంది, నా ముఖం చూస్తే మీకు అర్థమవుతుంది. జయశ్వన్ రమి దా దా, మీరు చూడండి పిలకలు చూసారా, సామాన్లు అవన్నీ ఎప్పుడు ఇసురుకునే ఉంటాడు, ఎంతకని ఎత్తుతాము అవన్నీ ఎప్పుడు ఇసురుతూనే ఉంటాడు అలాగున్నా. ఈ బండి ఇక్కడ సీట్ ఉంది కదా, ఇక్కడ కాలు పెడతాం కదా, ఆ కాలు పెట్టిన దగ్గర పడుకుంటున్నాడు. ఎక్కి ఎక్కి పడుకుని అవతలకు చూస్తున్నాడు, పడిపోడా. అందుకే ఇటువైపు ఉన్న బండిని మళ్ళీ అటువైపు గోడ వైపు మార్చాము, ఒకవేళ పడినా గోడ అడ్డుతుంది కదా అని చెప్పేసి. చూడండి ఎప్పుడు ఆ బళ్ళు అవి ఇవి తీయడానికే పిల్లలు కొద్దిసేపు ఉంచుతాడు, మళ్ళీ తీసేస్తుంటాడు. ఎన్ని రబ్బర్ బ్యాండ్లు కొంటాను, ఆ రబ్బర్ బ్యాండ్ అన్ని పారేస్తున్నాడు. ఇంకా రంగురంగుల రబ్బర్ బ్యాండ్ అందుకే వేస్తుంది. జైశ్వల్ రమ్మి నాన్న రమ్మి ఒకసారి డాడీ జైశ్వల్ తల్లి చూడండి పిలకలు. అందరూ ఏమొచ్చి ఇక్కడ వీధిలో అందరూ అమ్మాయి అనుకుంటున్నారు అని చూసి, ఎవరు కూడా అబ్బాయి అనుకోవట్లేదు. ఆడ ముఖం కూడా అలాగే ఉంది అమ్మాయిలాగా. నేను కూడా వాడిని నా అమ్మాయిలాగా రెడీ చేస్తాను. అసలు నాకు పుట్టినప్పుడు ఆడపిల్ల పుడితే బాగుంది, ఆడపిల్ల పుడితే బాగుంది మా ఆయన నేను ఎంత అనుకున్నామో అబ్బాయి పుట్టేశాడు. సో ఈసారి మాత్రం అమ్మాయి పుడితే మంచిగా ఉంటుంది. ఇక్కడ అసలు ఉండడానికి ఇంట్రెస్టే లేదు ఈ బియ్యంలోనూ, లాస్ట్ పెట్టలేను.
ఎంత బాగుండేదో, మనశ్శాంతిగా ఉండేది. డ్యూటీ చేసినట్టు ఉండేది కాదు చేసినా. నెక్స్ట్ దాంతోపాటుగా నచ్చింది వండుకుని నచ్చినట్టు తినేవారము. ఇక్కడ అసలు ఏదైనా వండుకుని తిందామని రేట్లు చూస్తే బగబగ అంటాయి, అంత ఎక్కువ రేట్లు ఉన్నాయి. ఒక్కొక్క కూరగాయలు అయితే ఎనభై ఐదు రూపాయలు, డెబ్బై ఐదు రూపాయలు. ఎంత వస్తే ఎంత గాలికి అంతే చెట్టు అని ఏదో ఏదో అంటారు కదా సామెత, ఎంత చెట్టుకి అంతే గాలి అని. ఆ వచ్చిన డబ్బులు అలా ఖర్చులు అయిపోతున్నాయి. అంత ఉన్నది ఇక్కడ రేట్లు కానీ ఏవి కూడా బీభత్సంగా ఉన్నాయి. కరెంటు బిల్లు వచ్చింది ఈరోజు పదిహేను వేలు అంట. అంటే మెయిన్ మీటరు మూడేళ్ళకి అనమాట. మెయిన్ మీటర్ ఒకటి ఉంటుంది, దానికి సబ్ మీటర్లు మూడు ఉన్నాయి. పదిహేను వేలు వచ్చిందని నేను షాక్ అయిపోయాను. ఇంతవరకు ఎప్పుడు పదిహేను వేల రూపాయలు కరెంటు బిల్ అంటే నేను ఎప్పుడు కట్టలేదు, వినలేదు, చూడలేదు. అయితే మా వెనక వేరే ఎస్ఎస్బి ఫ్యామిలీస్ ముగ్గురును, అయితే వాళ్ళు ఏసీలు వాడతారు. వాళ్ళ నుంచి కరెంటు బిల్లు ఎక్కువ, నెక్స్ట్ దాంతోపాటుగా డబ్బులు కూడా ఎక్కువ. అంటే యూనిట్ పవర్ కూడా డబ్బులు పెరిగిపోతుంటాయి కదా. ఈ ఇన్ని యూనిట్స్ అని దాటిన తర్వాత మనకి యూనిట్ రేట్ కూడా పెరిగిపోద్ది. వేరే వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి యూనిట్ ఐదు రూపాయలు పడితే మాకు యూనిట్కి తొమ్మిది రూపాయలు పడింది. నేను చెప్పాను ఓనర్కి, మా దానిలో ఉంచకండి, తీసి వేరే దానికి పెట్టండి అని చెప్పేసి చెప్పాను. లేకపోతే వచ్చిన డబ్బులు మనకి ఎంత కష్టపడిన దానికి, ఎంత దూరం వచ్చి ఎంత కష్టపడిన దానికి రూపాయి కూడా మిగలదు మనకి. రేట్లు అలా ఉన్నాయి. హ్యాపీగా అయితే అక్కడ బీహార్లో నచ్చినట్టుగా పండించుకొని తినేవారు క్వార్టర్స్లో. ఎన్ని కూరగాయలు పండినావో అన్ని రకాల కూరగాయలు పండించాము మేము, మంచిగా వేసాము. ఇంకా మా తిన్న మేము తినడమే కాకుండా చాలామంది మా ఫ్లో మా ఫ్లాట్లో అయితే అందరూ తినేవారు. ఇక్కడ చూస్తే మా మేమే తినలేకపోతున్నాం, అంత రేట్లు ఉన్నాయి. అక్కడ రేట్లు కూడా తక్కువ బీహార్లో. ఇక్కడ రైస్ అయితే మరీ దారుణము. రైస్ అయితే ఇంకా చేసినవన్నీ ఎద పనులు చేస్తావు. రైస్ అయితే అప్పుడు మేము బీహార్లో యాభై మూడు రూపాయలు కేజీ కొనేవారము, చాలా బాగుండేవి రైసు. ఇక్కడ యాభై రూపాయల రైసు, అరవై రూపాయల రైసు, డెబ్బై రూపాయల రైస్ ఉన్నాయి. కానీ డెబ్బై ఐదు రూపాయలు పెట్టి కొనే స్తోమత లేదు, ఇంకా అంత రేటు కొనట్లేదు. యాభై రూపాయలు కొంటున్నాము. అవి అవి ఇక్కడ అవి ఎలా అంటే ఎక్కువ టైం ఉడుకుతున్నాయి, ఎక్కువ టైం నానబెట్టాల్సి వస్తుంది రైస్ని. ఎంత టైం పట్టేస్తుందో తెలియదు ఉడకడానికి. ఇంకా మంచిగా రైస్ ఇక్కడికి వచ్చి నుంచి కూడా రైస్ బాగాలేవు. ఇంటి నుంచి ఒకసారి తెచ్చాం పాతిక కేజీలు. కొన్ని రోజులు వచ్చాయి, వాడ బాగానే వాడాము. కాకపోతే లగేజ్లు మోసుకొని రావడానికి కూడా ఇబ్బంది అని చెప్పేసి పిల్లలతోని ఇంకా తీసుకురాలేదు. లేకపోతే ఇంటి నుంచి తెచ్చుకుంటేనే మంచిది. చాలా దారుణంగా ఉన్నాయి రేట్లు, అసలు ఏటి కొనలేకపోతున్నాం, తినలేకపోతున్నాం. బీహార్లో అయితే ప్రశాంతంగా ఉండేవారం, ఎంత ప్రశాంతంగా ఉండేవారమో తెలియదు. అనవసరంగా ఇక్కడికి వచ్చానా అనిపించేస్తుంది నాకు. ఏదో ఒకలాగా త్రీ ఇయర్స్ గడిపియాలి ఇప్పుడు, ఇలాగ ఈ సంవత్సరం గడిపిస్తే నెక్స్ట్ సెకండ్ ప్లే ప్లాన్ చేసుకుని ఇంకా ఆ కొన్ని రోజులు ఎలాగో ఏడెనిమిది నెలలు ఇంటి దగ్గర ఉంటాము అప్పుడు. ఆ తర్వాత ఎలాగో అలాగ అయిపోద్ది, ఇంకా అదే చెయ్యాలి అదనమాట. మళ్ళీ నెక్స్ట్ ఇప్పుడు మూడుకి వెళ్ళిపోవాలి డ్యూటీకి. సో అదనమాట. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని, నేను లైవ్కి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా చాలా thanks అండి. సో ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. బాయ్ బాయ్.